ఆయువు పట్టైన మల్లయోధులు కూడా చనిపోవడంతో కంసుడికి మతిపోయింది. భయంతో, కోపంతో ఊగిపోతూ సింహాసనం నుండి లేచి నిలబడ్డాడు. అతని కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. సైనికులారా, ఈ గోపబాలురను ఇక్కడే బంధించండి, వీరిని అంతమొందించండి అని గట్టిగా అరిచాడు. అతని పిచ్చి అక్కడితో ఆగలేదు. వీరి తండ్రి వసుదేవుడిని, ఆ నందుడిని కూడా పట్టి బంధించండి. నా మాట వినని నా తండ్రి ఉగ్రసేనుడిని కూడా వదలకండి. అందరినీ నా కళ్లముందే చంపండి అని సైనికులను ఆజ్ఞాపించాడు. అతని మాటలకు సభలోని వారందరూ భయంతో వణికిపోయారు. కంసుని దుర్మార్గపు ఆజ్ఞ వినగానే శాంతమూర్తి అయిన కృష్ణుడి కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. అతను సింహంలా గర్జిస్తూ ఎవరూ ఊహించని విధంగా మెరుపు వేగంతో ఎత్తైన కంసుని సింహాసనంపైకి ఒక్క ఉదుటున దూకాడు. అతని వేగానికి గాలిలో అతని పీతాంబరం రెపరెపలాడింది. సింహాసనంపై ఉన్న కంసుడు తన వైపు దూసుకొస్తున్న కృష్ణుడిని చూసి భయంతో బిగుసుకుపోయాడు. కృష్ణుడు కంసుని కిరీటాన్ని కాలితో తన్నాడు. ఆపై అతని పొడవాటి జుట్టును గట్టిగా పట్టుకుని సింహాసనం నుండి కిందకు లాగి సభామధ్యంలో నేలపై పడేశాడు. కృష్ణుడు కిందపడిన కంసుని గుండెలపై కూర్చుని తన వజ్రసమానమైన పిడికిలిని పైకెత్తాడు. ఆ పిడికిలిని చూసి కంసుడి ప్రాణాలు గాల్లో కలిసిపోయినట్టయింది. కృష్ణుడు ఒక్క దెబ్బతో కంసుడి గుండెలపై కొట్టాడు. ఆ దెబ్బకే దుర్మార్గుడైన కంసుడు ప్రాణాలు విడిచాడు. బలరాముడు మిగిలిన కంసుని సైనికులను, సోదరులను యమపురికి పంపాడు. కృష్ణుడు, బలరాముడు వెంటనే చెరసాలకు వెళ్లి తమ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల సంకెళ్లను విడిపించారు. వారి ఆనందానికి అవధులు లేవు. ఆ తరువాత కృష్ణుడు తన తాత అయిన ఉగ్రసేనుడిని చెరసాల నుండి విడిపించి ఆయనకు మధురా రాజ్య కిరీటాన్ని తిరిగి అప్పగించాడు. తన అవతార ప్రధాన లక్ష్యాలలో ఒకటైన దుష్టశిక్షణ, శిష్టరక్షణను ఆ విధంగా పూర్తి చేశాడు. మధురా నగరమంతా పండుగ వాతావరణం నెలకొంది.